అలాగే ఇంకొక గ్రేట్ మాస్టరు లక్ష్మి గారు, ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రదాయిని అన్నారు పత్రిజీ గారు. మరి ఇటువంటి ధ్యానము ద్వారా ఆరోగ్యం ఎలా వస్తుంది? అందుకు నిదర్శనం మన లక్ష్మి గారు ఏలూరులో ఆవిడ మాటల్లో ఆవిడ అనుభవ జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. ఓకే, thank you Lakshmi గారు.
Thank you sir.
Thank you madam. చెప్పండి అమ్మా, మీరు ఎలా ధ్యానంలోకి వచ్చారు? అసలు మీకు ప్రాబ్లం ఏంటి? ఈ ధ్యానం ఎలా మిమ్మల్ని బయటపడేసింది? ఆ విశేషాలన్నీ మన పిఎంసి ప్రేక్షకులకి మీరు తెలియజేయాలి.
పిఎంశాలనికి కృతజ్ఞతలండి. పత్రిజీ సార్కి నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. స్వర్ణమేళ మేడంకి ఆత్మ ప్రణయములు. ముందుగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాకు ధ్యానం అంటే తెలియదండి ఫస్ట్. నాకు ఫస్ట్ కీళ్ళవాత వచ్చిందండి. కీళ్ళవాత వచ్చిన ఐదు సంవత్సరాలు అయ్యిందండి. ఐదు సంవత్సరాలకి ఎన్ని ట్యాబ్లెట్లు మింగుతానంటే రోజు ముప్పై ట్యాబ్లెట్లు వేసుకుండేదానండి. విజయవాడ వెళ్ళి తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే డాక్టర్ గారు మీకు కీళ్ళవాతం అమ్మ తగ్గదు, ఇన్ని ట్యాబ్లెట్లు వాడాలి అనేసి చెప్తా ఉంటే అలాగ ఐదు సంవత్సరాలు ట్యాబ్లెట్లు వేసుకున్నానండి. వేసుకుంటా ఉంటే అన్నయ్య గారు ఒకరోజు రా శంకర్ రాంబాబు గారు అన్నయ్య గారు ఆయన అన్నారు, అమ్మ నీకు ఇలా తగ్గదు, ఇలా ధ్యానం చేసుకుంటున్నాం మేము, పిరమిడ్ దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసుకుంటే తగ్గుతుంది నీకు అనేసి అన్నారండి. సరే అన్నయ్య గారు చెప్పారు కదా ధ్యానం అంటున్నారు అనేసి, పోనీ నేను అక్కడికి రాధా మేడం గారి ఇంటికి వెళ్ళి చేసుకుంటున్నానమ్మా వస్తావంటే, అన్నయ్య గారు నేను అక్కడికి రాలేనండి, నడవలేకపోతున్నాను అని అన్నా. అంటే సరేలే అమ్మ మా ఇంటి దగ్గర చేసుకుంటున్నాం రోజు అక్కడికి రా అన్నారండి. అన్నయ్య గారి ఇల్లు అక్కడికి, ఇక్కడంటే మా ఇల్లు, అక్కడికి వెళ్ళేదాన్ని. వెళ్ళి ధ్యానం చేసుకుండేదాన్ని. ఫస్ట్లో ఆలోచనలు అవి వచ్చేయండి. లేదమ్మా అలాగే ఉంటుంది నువ్వు మానొద్దు అంటే నిద్ర పెట్టేది కాదండి నాకు ఫస్ట్. ఆ పెయిన్కి నిద్ర పెట్టేది కాదండి. నిద్రకు పట్టకపోతే డాక్టర్ గారికి చెప్తే నిద్ర మాత్రలు ఇచ్చేవారండి. నిద్ర మాత్రలు వేసుకుండేదాన్ని. అలా నిద్ర మాత్రలు వేసుకుంటా ఉంటే ఈ ధ్యానం చేస్తూ ఉంటే నాకు ఫస్ట్ ఫస్ట్ నిద్ర పట్టేదండి. అమ్మ ఎలా ఉంది ధ్యానం అన్నారండి అన్నయ్య గారు. అన్నయ్య గారు నాకు చాలా అసలు నిద్ర మాత్రలు పక్కన పెట్టేశాను అన్నయ్య గారు, నాకు చాలా బాగా కుదురుతుంది, నిద్ర బాగా పడుతుందండి అన్న. అలాగే అమ్మ నువ్వు ట్యాబ్లెట్లు కూడా తగ్గిపోతాయి నీకు, నీకేం పర్వాలా, నువ్వు క్లాసులు చెప్తావు, నువ్వు అనుభవాలు చెప్తావు అనేసి. ఏంటి ఎలా అంటున్నారు ఈయన, ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటా ఉంటే అనుభవాలు చెప్తావు అంటున్నారు, క్లాసులు చెప్తావు అంటున్నారు, నాకేం అర్థమయ్యేది కాదండి. సరేలే అనేసి రోజు కూడా రెండు ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుందండి అన్నయ్య గారి ఇంటికి, నడవలేని దాన్ని కిలోమీటర్ దూరం అదే టైంకి వెళ్ళిపోయేదాన్ని అండి. రోజు మూడింటికి నుంచి ఐదింటి వరకు లేదంటే ఆరింటి వరకు అలా చేసుకుండేదాన్ని. నువ్వు ఎంతవరకు కూర్చుంటే అంతవరకు చేసుకో అమ్మా అనేవారు అన్నయ్య గారు. అలాగే చేసుకుంటా ఉంటే అలా అలా కొంచెం నాలో నిద్ర పడతాం, తేలికగా ఒళ్ళంతా తేలిక అనిపించడం, ట్యాబ్లెట్లు కొంచెం తగ్గిపోయినాయండి. అన్ని ట్యాబ్లెట్లు పది ట్యాబ్లెట్లు తగ్గిపోయినాయి.
అసలు మీకు వచ్చిన సమస్య ఏంటమ్మా? ఆరు కీళ్ళవాతం, ఇంకా
కీళ్ళవాతం అండి, కీళ్ళవాతం అండి. కీళ్ళవాతం తర్వాత తర్వాత కిడ్నీ కిడ్నీ ఫెయిల్ అయింది అనేసి డాక్టర్ గారు, విజయవాడ డాక్టర్ గారు చెప్పారండి.
కిడ్నీ కిడ్నీ పాడైపోయిందని.
కిడ్నీ అండి పాడైపోయిందండి. ఏంటి అనేసి టెన్షన్ అండి నాకు. ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను మళ్ళీ ఇదో ప్రాబ్లం అయ్యింది అనేసి టెన్షన్ వచ్చేసింది. వచ్చేస్తే సరే అన్నయ్య గారు ఎలా అంటున్నారు అనేసి అంటే డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళారు. డాక్టర్ గారు బయాప్సీ చేయాలండి, ఈవిడికి కిడ్నీ ఎంతవరకు ఉన్నాయో తెలియాలి అనేసి అన్నారండి. చేపించారండి. రెండు కిడ్నీలు కూడా ఈవిడికి ఫెయిల్ అయిపోయినాయి, పెయిన్స్ కల్సర్ ఎక్కి వేసుకోవడం వల్ల అనేసి అన్నారండి. అనేసి అంటే ఇంకేం చేయలేని పరిస్థితి. సరే ఇంటికి వచ్చి ధ్యానం చేసుకుంటున్నాను. ధ్యానం చేసుకుంటా ఉంటే అందరూ పలకరిస్తాకి ఈవిడికి చాలా ప్రమాదం అయిపోయింది, ఇంక ఈవిడ బతకదు, ఏంటి ఎలా అయింది, ఇద్దరు పిల్లలు, పాపకి ఇంకా పెళ్ళి అవ్వలా, బాబు చూస్తే చిన్నవాడు అనేసి అంటున్నారు. అంటే నాకు ఎక్కడో ఒక నమ్మకం అండి, ధ్యానం చేసుకుంటున్నాను, నిద్ర పట్టేది కాదు, అలాంటిది ట్యాబ్లెట్లు పక్కన పాడేశాను, ఇప్పుడు నిద్ర వస్తుంది, ఒళ్ళంతా తేలికైంది, ఎంత పెయిన్స్ వచ్చాయి అవి కూడా తగ్గినాయి. అసలు ఆ ధ్యానం ఈ ట్యాబ్లెట్లు మానేసి డాక్టర్ దగ్గరికి మానేసి ధ్యానం చేసుకుంటే మంచిదేమో అనేసి అంటే ఎవరొకరు పలకరింపుకి వచ్చేవారు కదండి. ఈ ఈది కన్నా వాళ్ళు పలకరిస్తూ ఉంటే నాకు బాధ వచ్చేదండి, ఏంటి నాకేంటి ఇంత ప్రాబ్లమా, అందుకని వీళ్ళందరూ వస్తున్నారు అని బాధపడేదాన్ని. అన్నయ్య గారు ఒకటే అనేవారు, ఎవరు పలకరింపక వచ్చినా సరే నాకంతా బాగానే ఉంది, పలకరిస్తాకొస్తే నాకంతా బాగానే ఉంది అను, అంతే వాళ్ళు వెళ్ళిపోతారు అనేసి అనేవారు. అలాగే చేసేదానండి. రావటం వాళ్ళు వాళ్ళ చూసి నేను నవ్వేదాన్ని, ఇదేంటి మనం పలకరిస్తాకొస్తే వాళ్ళు నవ్వుతుంది అనేసి వెళ్ళిపోయేవారండి వెళ్ళిపోయేవారండి. అయితే సరే అలా అలా కొన్నాళ్ళు గడిచాక రెండు కిడ్నీలు ఫెయిల్ అయిందన్నాక ఆసుపత్రికి తీసుకెళ్ళాక టెస్టులు చేశారండి. టెస్టులు చేస్తే అమ్మో ఈవిడికి చాలా అసలు ఒంట్లో బాగాలేదు, డయాలసిస్కి అర్జెంటుగా తీసుకెళ్ళిపోవాలి అన్నారండి. అంటే కానీ నేను దేనికైనా సరే ధైర్యంగా ఉన్నానండి. ఎందుకంటే పత్రిజీ సార్ ఉన్నారు, గురువుగారు ఉన్నారు, నాకేం పర్వాలేదు అన్న ధైర్యం అండి నాకు. అంటే అన్నయ్య గారు ఏదైనా సరే లక్ష్మి నీకు ధ్యానం, నువ్వెవరి మాట వినొద్దు, నువ్వు పత్రిజీ సార్ నమ్ముకో, నువ్వు ధ్యానం చేసుకో, ఇంకేమీ లేదన్నారు. సరే అండి ఇలా అన్నారు కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళారు, అంతా బయాప్సీ చేశారు. సరే ఎలా ఉంటే అలాగే ఉంటుంది, అందరూ ధ్యానం ధ్యానం అంటున్నారు, ఈ ట్యాబ్లెట్లు ఎందుకు, ఈ డాక్టర్ ఎందుకు, ధ్యానం చేసుకుందాం అనేసి నేను ఇంకా ఎక్కువసేపు ధ్యానానికి టైం చూస్తున్నాను. అలా అయ్యేసరికి హాస్పిటల్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాక తీసుకొచ్చారండి. అన్నయ్య గారు ఫస్ట్ ఇక్కడ పెరమట కడతాకే అన్నయ్య గారు రాధా మేడం గారు వచ్చారండి. వచ్చాక లక్ష్మి ఈరోజు ఇక్కడ ధ్యా క్లాసు జరుగుతుంది రావాలి అన్నారు. అన్నయ్య గారు కూర్చోగలనా కూర్చోగలనా కాదు కూర్చుంటావు రా అనేసి అన్నారండి. వచ్చానండి. వచ్చాక బయాప్సిస్ ఇంకా వెనకాతల పెట్టారండి, ఇంకా తీయలే తీయలేదండి. అయితే వచ్చాక కూర్చున్నా. ఆ రోజు వరకు నిజంగా చెప్తున్నానండి, అసలు ఏమి కూడా తినేదాన్ని కాదు. ఆ రోజు ఏదో ప్రసాదం చేశారు ఇక్కడ. చేశాక అన్నయ్య గారి చేతితో పెట్టారు, రాంబాబు గారు అన్నయ్య గారి చేతితో పెట్టారు. అది తిన్నాను. తినేక ధ్యానం చేసుకున్నాను. రాధా మేడం గారు క్లాస్ చెప్పారు ఇక్కడ, విన్నాను. వినాక నాకు ఇంకా ధైర్యం, చాలా ఎనర్జీ వచ్చిందండి ఆ రోజు నాకు. అబ్బాయి ఇదేదో చాలా బాగుంది అసలు అనేసి ఆ రోజు అన్నయ్య గారి చేతితో ఇచ్చిన ప్రసాదం తినేక నాకు గురువు గారు ఇచ్చినట్టే అనిపించిందండి. నేను అన్నయ్య గారిలో గురువుని చూసుకున్నాను. అబ్బాయి ఇదేదో నా గురి నుంచే ఈ పిరమిడ్ కడుతున్నట్టు అనిపించింది. ఇది నాకు రావడం కూడా నా మంచికే ఏమో, ఏదైనా మన మంచికే అంటారు, అది నా మంచికేమో అనుకున్నా. అనుకునేక ఆ రోజు నుంచి లక్ష్మి నువ్వు రాలేకపోతే ఇక్కడే ధ్యానం, ఇక్కడే పిరమిడ్ కడుతున్నాం కాబట్టి నేను ఇక్కడే ఉంటాను ఇరవై నాలుగు గంటలు, ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడ ధ్యానం చేసుకో, నేను ఇక్కడే ఉంటా అనేవారు. ఇక్కడేనండి ఇంట్లో దగ్గరే, ఇక్కడికి వచ్చి నేను ధ్యానం చేసుకునేదాన్ని రోజు కూడా. గోచారం ఉంది ఇక్కడ, అక్కడ కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని. ఉదయం సాయంత్రం కూడా ధ్యానం చేసుకుంటా ఉంటే కాళ్ళు నొప్పులండి, మొహం ఇంత లావు వాచిపోయి, కాళ్ళు ఇయ్యి ఇంత లావు వాచిపోయి నడవలేని పరిస్థితిలో రోజు ఉదయం రెండు గంటలు సాయంత్రం రెండు గంటలు ధ్యానం చేసుకుంటూ ఉంటే నాలో మార్పు వచ్చిందండి. అబ్బా నాకు పర్వాలేదు అనిపించి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే, అమ్మ మీరు చికెను తినాలి, మాంసం తినాలి, చేపలు తినాలి అన్నారండి. సార్ నేను ధ్యానం చేసుకుంటున్నానండి, నేను తినండి అంటే మీ ఇష్టం అమ్మా అన్నారు. బ్లడ్ టెస్ట్ చేశారు. బ్లడ్ బ్లడ్ నైన్ ఉందండి, నైన్ ఉంది, పర్వాలేదమ్మా మీకు, మీ ఇష్టం తింటే తినండి, లేకపోతే అంటే మాంసం తినకూడదు అన్నారు కదండి. అయినా ధ్యానం చేసుకున్న వాళ్ళు మాంసం తినకూడదు కదా.
అంతకుముందు టూ పాయింట్ ఎయిట్ ఎంతమ్మా అంతకుముందు ఉంది బ్లడ్?
బ్లడ్ అండి ఫైవ్ అండి,
ఫైవ్. ధ్యానం చేసిన తర్వాత తొమ్మిదికి వెళ్ళిపోయింది.
తొమ్మిదికి వెళ్ళిందండి.
Very good, very good.
ఏమీ తినకపోయినా అదే ఆ Doctor గారు అన్నారు, మీరేమీ తినకపోయినా మీకు ఎలా ఉందని మీరు ఏం చేస్తున్నారంటే నేను ధ్యానం చేసుకుంటున్నారు సార్. పోన్లే అమ్మ మీరు ధ్యానం అంటున్నారు కదా, ధ్యానమే చేసుకోండి, మీకు అంతా బాగానే ఉంది అన్నారు. సర్లేని అలా చేసుకునేక డయాలసిస్కి తీసుకెళ్ళారు సార్. డయాలసిస్ తీసుకెళ్ళాక ఏంటి ఈవిడి ఈవిడి పరిస్థితి అసలు ఏమీ బాగోలేదు, అసలు మూడు రోజులు హాస్పిటల్లో ఉంచాలి డయాలసిస్ చేశాక అన్నారు. సరే ఉంటాననేసి మా ఆయన గారి దగ్గర ఉన్నారండి. దగ్గర ఉండాక డయాలసిస్ చే ఆ రోజు చేశారు ఫస్ట్ సారి. మీరు ఫస్ట్ సారి కదా చేయించుకున్నారమ్మా, అబ్జర్వేషన్లో ఉండాలి అన్నారు. సరే సార్ అలాగే ఉంటానంటే ఆ రోజు రాత్రి అండి నాకు అసలు హాస్పిటల్లో ఉన్నానంటే ఒక ఒంటి గంట కూడా లేచి ధ్యానం చేసుకుంటేదాన్నండి. ఒంటి గంటకి ఎప్పుడు మెలకు వస్తే నిద్ర పట్టేది కాదు. ధ్యాన పుస్తకం దగ్గర పెట్టుకొని ధ్యానం చేసుకునేదాన్ని. చేసుకుంటా ఉంటే డయాలసిస్ జరిగాక ఆ నైటు ఒంటి గంట అయిందండి. నిద్ర పట్ల నిద్ర పట్టకపోతే నాకు ఇంకా చచ్చిపోతానని వచ్చేసిందండి. ఏంటంటే నాకు తెలిసిపోతుందండి, నాకు ఇంకా సరే ఇంకా అయిపోయింది, నా నాలో చరిత్ర అయిపోయింది, చనిపోతాను నేను అనేసి ఇంటికి ఫోన్ చేశానండి. మా ఆయన గారిని ఫోన్ చేయమని, బాబాయ్ గారండి పిల్లలు జాగ్రత్త, నేను ఇంకా నాలో తెలిసిపోతుంది, నా ప్రాణం పోతుంది అనేసి అన్నా. లేదమ్మా నువ్వు అలా ఉంది పరిస్థితి అంటే కానీ నీకేమీ కాదు అనేసి అన్నారు. ఏంటి ఇలా అంటున్నారు అనేసి మళ్ళీ మా అక్కకు ఫోన్ చేశానండి. చేస్తే లేదమ్మా మేము వస్తాంలే నువ్వు కంగారు పడకు అన్నారు. సరే అనేసి మళ్ళీ ధ్యానంలో కూర్చున్నానండి. మళ్ళీ ధ్యానంలో కూర్చున్నాక ఇంకొక అరగంట ఉంది, సిస్టర్ వచ్చారు. ఏంటి ఆంటీ గారు కూర్చొని ఉన్నారు అన్నారు. అమ్మా నిద్ర పట్టలేదు, నాకేంటో ఏదోలాగుంది అంటే, ఆంటీ గారు ఒంటి గంట అయిపోయింది, ఈ టైంలో డాక్టర్స్ ఉండరు, ఎవ్వరూ ఉండరు, మరి ఏం చేస్తారు, అలాగా బెడ్ మీద పడుకోండి అన్నారు. ఏం చేయను ఈ సిస్టర్ ఇలా అంటున్నారు. సరే ఇంకేమీ లేదు, నాకు ధ్యానమే తప్ప, సార్ మీరే ఇంక నాకు దిక్కు, ఏం చేస్తారో చెయ్యండి, చచ్చిపోయినా పర్వాలే ఇంక ఇంటికి వెళ్ళకున్నా, బతికితే ఇంటికి వెళ్తా, లేదంటే ఇంక ఇక్కడే నేను ధ్యానంలోనే ఉంటా, ధ్యా కాలు క్రాస్ చేసుకొని చే ఎలలో ఏళ్ళు పెట్టుకొని ధ్యానం చేసుకుంటూ ఉంటా. చచ్చిపోతే ఇక ధ్యానం చేసిపోయింది చచ్చిపోయింది అని అనుకుంటారు, లేదంటే ఈవిడ బతికింది ఇలా ఉంది, ఈవిడ చాలా బాగుందని పేరు వస్తుంది. నాకు ఏదో రెండో అనేసి ఒంటి గంట కూడా నేను కాలు క్రాస్ చేసుకొని ఎలలో ఏళ్ళు పెట్టుకొని బాబాయ్కి ఫోన్ చేసి అలాగే పడుకున్నాను సార్. పడుకుంటే ఒంటి గంట అయ్యాక ఇలా తీసుకెళ్ళిపోతున్నారండి. ఒక గృహలాగుంది, ఒక గృహలాగా ఉందండి.
దగ్గర పెట్టుకోండి,
ఆ గృహలోంచి ఇలా అంత హైట్ తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోతూ ఉంటే, సార్ నేను ధ్యానం చేసుకుంటున్నాను కదా సార్, ఇంతేనా నా జీవితం అనేసి అనుకుని ఆశలు వదిలేసుకుంటున్నాను. ఇక్కడి వరకు వెళ్ళిపోయిందండి ప్రాణం. వెళ్ళిపోతూ ఉండగా ఒక పది అడుగులు ఒక మాస్టర్ గురువు గారు వచ్చారండి. ఇంత ఇలా ఆఫ్ చేస్తారండి తీసుకెళ్ళిపోతూ ఉంటే. ఇలా ఆఫ్ చేస్తూ ఉంటే ఏంటి ఈయన ఎవరో వచ్చారు, ఎక్కడో ఇక్కడ చిన్న ప్రాణం ఉందండి అంతే. నాకు తెలిసిపోయింది వెళ్ళిపోతున్నాను, ఇంతేనా నా జీవితం అనుకున్నానండి. అనుకునే టైంలో ఒక్క పది అడుగులు గురువు నాకు మాస్టర్ మన పత్రి సార్ వెనక నుంచి కనిపించారు, వైట్ డ్రెస్ వేసుకొని. అబ్బో ఈయన ఎవరో వచ్చారు అనేసి ఇంకా నేను అలా అలాగా ధ్యానం చేసుకుని పడుకుని ఒంటి గంటకు అలా ధ్యానంలో ఉన్నా, తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోండి అనేసి. అప్పుడు సిస్టర్ నా చుట్టుపక్కల, ఇదేంటి ఈవిడ ఇప్పుడు వరకు భోజనం చేసింది, ఏ కూర్చుని ఏదో చేసుకుండేదే, ఈవిడ అసలు ఏంటి ఇప్పుడు వరకు బాగానే ఉంది చూసారా, అసలు ఇదే అంటారు ప్రాణం పోవడం అంటే ఏంటో అనేసి అలా అలా చుట్టువైపులు అనుకుంటున్నారు. ఆ ఒక్క మాట వినిపించిందండి. సిస్టర్ కూడా ఇంక ఈ టైంలో ఆంటీ మీకు ఏ ఇంజక్షన్ కూడా ఇవ్వరు, ఇంక ఈ డయాలసిస్ కదా మీరు, ఈ పరిస్థితుల్లో మీకు ఏది కూడా ట్యాబ్లెట్ ఇవ్వకూడదు, డాక్టర్లు కూడా రారు అంది. సరే ప్రాణం పోయిందిగా ఇంకెందుకులే ఈ ఆశలన్నీ అనేసి వదిలేసే టైంలో నాకు ఆ పత్రి సార్ మాస్టర్స్ వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చారండి.
దగ్గరకు పెట్టు, దగ్గరికి.
ఎంతండి, గంట సేపు అక్కడే ఉన్నా. నాకు ఎక్కడో చిన్న సౌండ్ వినిపించేదండి, టిక్కు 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 టిక్కు. ఏంటి ఏదో సౌండ్ వినిపిస్తుంది, ఏదోలే ఇంక నా ప్రాణం పోయిందిగా ఇంకెందుకులే అనుకునేసరికి కరెక్ట్గా రెండున్నర అయిందండి టైము.
బెడ్ మీద కూర్చోబెట్టినట్టు అయిందండి. నేను పడుకునే బెడ్ మీద కూర్చోబెట్టినట్టు అయింది. మా ఆయన ఇంకా ఇలా నుంచొని ఉండిపోయారండి. నన్ను అలా చూసుకుంటూ నేను ఆడుతున్న మాటలకి నుంచొని ఉండిపోయారు. అయితే అలా చూస్తూ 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 బెడ్ మీద కూర్చుని నాకు ఎంతో ఎనర్జీ అండి, నాకు ఏ ప్రాబ్లం లేదు. మా ఆయన గారిని లేపేశాను, అండి ఇంటికి వెళ్ళిపోదామండి అంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నావు అంటున్నారు. అదేంటి నేను బాగానే ఉన్నానుగా, ఇంకెందుకు నాకు అసలు ఇవేవి అక్కర్లా, నాకు బాగానే ఉందంటే, వద్దు డయాలసిస్ చేయించుకున్నాగా ఇంకో రెండు రోజులు ఉండాలి మనం, తెల్లవారిపోతుందిగా మళ్ళీ వెళ్ళిపోదాము అనేసి అన్నారు. ఏంటి ఇలా అంటున్నారనేసి సరే అనేసరికి సిస్టర్ వచ్చి మళ్ళీ మీరు డయాలసిస్కి వెళ్ళాలి ఆంటీ గారు అన్నారు. అదేంటమ్మా నాకు బాగానే ఉంది, అసలు నాకు ఈగోలో ధ్యానం చేసుకుంటున్నాను, నాకు అంతా క్లియర్ అయిపోయింది అంటే, లేదా ఆంటీ గారు మీరు రాత్రి అసలు అలా ఉన్న పరిస్థితికి నాకే భయం వేసింది, మీరు పొద్దున్నే ఇలా ఉన్నారంటే మీరు ఏదో ధ్యానం చేసుకుంటున్నారు కదా ఆంటీ గారు, మీరు అలాగే చేసుకున్న ఆంటీ గారు, కానీ తప్పదు మీరు డయాలసిస్కి వెళ్ళాలి అన్నారు. సరే అనేసి డయాలసిస్కి వెళ్ళానండి. మూడు రోజులు కూడా డయాలసిస్ చేయించుకున్నా. చేయించుకున్నాక ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చాక ఇంట్లో ఒక బెడ్రూమ్ ఒక రూమ్ అలాగ, ఎందుకంటే ఇవన్నీ డిస్టర్బ్ చేయకూడదు, ఏదో డీప్లోకి వెళ్ళిపోయింది ఈవిడి అనేసి నన్ను ఒక గదిలో పెట్టారండి. సార్ పత్రి సార్ నేనేం చేయను అనేసి ఇంకా గదిలో ఉండి బయటకు రాలా. రాకపోతే మా బాబాయ్ గారు మా అన్నయ్య గారు అందరూ వచ్చి ధైర్యం చెప్పి, అమ్మ నీకేం పర్వాలా నువ్వు ధ్యానం చేసుకో అనేసి అన్నారు. అనేక కూర్చుండేదాన్నే కానీ భయం అండి, ఏదో ఆందోళన, నాకు ఏదో అయిపోతుందన్నారు, ఏమైపోతున్నాను అనేసి ఏంటో కూర్చుంటే భయం, నుంచుంటే భయం, అల్లిపోయి ఇక్కడి నుంచి అక్కడికి పరిగెత్తేసేదాన్ని గదిలో కూడా. ఏంటి ఇలా అనేసి అన్నయ్య గారు హైదరాబాద్ వెళ్ళారు. అప్పుడు అన్నయ్య గారు అండి నా పరిస్థితి బాగోలేదు అన్నయ్య గారు, ధ్యానం చేసుకుంటున్నా అంటే భయపడుతున్నాను అంటే, అప్పుడు కోటి గారికి ఫోన్ చేస్తాను, నీకేం పర్వాలేదు అనేసి అంటే కోటి గారికి ఫోన్ చేస్తే కోటి అన్నయ్య మూడు పిరమిడ్లు టూ బై టూ మూడు పిరమిడ్లు అర్జెంటుగా తీసుకొచ్చి రాత్రి పదిన్నర పది అయ్యిందండి వచ్చారు. వచ్చి అమ్మ లక్ష్మి నేను అన్నయ్య గారు ఇప్పుడు ఫోన్ చేశారు, మీ అన్నయ్య గారు రాంబాబు గారు ఫోన్ చేసి లక్ష్మి దగ్గరికి అర్జెంటుగా వెళ్ళి మూడు పిరమిడ్లు పెట్టు, లక్ష్మి చాలా అసలు భయపడిపోతుంది అనేసి అంటే మూడు పిరమిడ్లు కూడా తీసుకొచ్చి ఇంట్లో బెడ్డకే మీద పెట్టారండి. పెట్టిన ఒక గంట ధ్యానం చేసుకున్నాను. నాతో పాటు అన్నయ్య గారు కూడా కోటి గారు కూడా చేశారు. అమ్మ నీకు ఈ రోజు నుంచి చాలా బాగుంటుంది అనేసి అన్నారు. ఏమో అన్నయ్య గారు అలా అయితే పర్వాలేదు అనేసి నేను ఆ నైట్ కూర్చొని ఒక గంట ధ్యానం చేసుకున్నానండి. చేసుకున్నాక పిరమిడ్ల కింద కూర్చొని బెడ్ మీద ఇంకా అసలు నాకు నిద్ర పట్టిందండి. చాలా బాగా నిద్ర పట్టేసి ఈ పిచ్చి కళలు కానీ అసలు ఇంకేమీ లేవండి, నాకు నీరసం ఏమీ లేదన్నట్టుగా అసలు ఎనర్జీగా ఉన్నా. పొద్దునకి మా ఆయనలు ఏంటి అసలు నీ రాత్రి ఇంత ఎలా ఉన్నావు, తెల్లవారేసరికి చాలా మార్పు వచ్చింది, అమ్మో నువ్వు ఆ ధ్యానమే చేసుకో, నువ్వు మాకు ఏమీ చెయ్యొద్దు, నువ్వు ఆ పిరమిడ్ల కింద ఆ బెడ్ కింద కూర్చొని నువ్వు ఆనంద నీలో ఆనందమే మాకు కావాలి అనేసి మా ఆయన గారేంటి, మా బాబాయ్ గారేంటి, మా అన్నయ్య గారేంటి, మా వాళ్ళందరూ కూడా వచ్చి ఆశ్చర్యం అయిపోయారు. అయితే వాళ్ళు అన్నారు, ఒక్క నెల రోజులు నువ్వు ఈ గదిలో కూర్చొని ధ్యానం చేసుకొని నీకేం కావాలంటే మేము అదేస్తామన్నారు. సరే అయితే నెల రోజులు కూర్చొని ధ్యానం చేసుకుని డయాలసిస్కి వెళ్ళి వచ్చేదాన్ని. అయితే వాళ్ళందరూ అన్నారు, అమ్మ మీరు అలా ఉండేవారు కదా, ధ్యానం వల్ల మీకు ఏంటి అసలు ఎంత ట్యాబ్లెట్లు అయ్యి తగ్గిపోయినాయి అంటే ముప్పై ట్యాబ్లెట్లు వేసుకున్నదాన్ని పది ట్యాబ్లెట్ల దగ్గరికి వచ్చానండి. పది ట్యాబ్లెట్లు, ఇదేంటి ఇన్ని ట్యాబ్లెట్లు మింగేదాన్ని కదా, నాకు చక్కగా బాగుంది అనేసి ఇక్కడ క్లాసులు జరుగుతూ ఉండేయండి. మాస్టర్స్ వస్తూ ఉండేవారు. ఎలాగా ఎలా అండి అంటే మీకేమమ్మా అసలు మీరు డయాలసిస్ అంటున్నారు, అసలు కీళ్ళవాతం అంటున్నారు, ఇలా ఉన్నారంటే ధ్యానం చేసుకున్నాక మీకేం పర్వాలేదమ్మా, క్లాసులు చెప్తారు, మీ అనుభవాలు చెప్తారు, మీకేం పర్వాలేదమ్మా, మీరు అలాంటి టెన్షన్ ఏం పెట్టుకోవద్దు రాధా మేడం గారు, అందరూ మాస్టర్స్ అందరూ కూడా నన్ను దగ్గర తీసుకొని మాట్లాడి మీకేం పర్వాలేదమ్మా బాగుంటుంది, మీరు ధ్యానమే చేసుకోండి అనేసి అనేవారు. అంటే నా ఇంట్లో కూడా మా ఆయన గారేంటి, మా పిల్లలేంటి, అమ్మ నువ్వెక్కడికో వెళ్ళిపోయావు అనుకున్నాం, కానీ నువ్వు నమ్ముకున్నా మీ పత్రి సార్ అంటున్నావు, మాస్టర్స్ అంటున్నావు, నీ దగ్గరే ఉన్నారమ్మా, మాకు తెలుస్తుంది నిన్ను చూసి, నువ్వు ధ్యానమే చేసుకోమనేసి నన్ను అసలు ఏ వద్దనకుండా నాకు ధ్యానం చేసుకోమని ఆ ట ఆ టైం ఇచ్చి నన్ను ఇబ్బంది పెట్టకుండా నా ఇంట్లో కూడా సహకరించి నన్ను అందరూ కూడా సంతోషంగా ప్రేమ ఒక చిన్నపిల్లలాగా చూసుకుండేవారండి. కానీ డయాలసిస్ అప్పటికి పాపకు సంబంధం కుదరలా. కుదరకపోతే పత్రి సార్ని ఒకటే అడిగా, సార్ చచ్చిపోతుంది అని అందరూ పలకరిస్తాకు వస్తున్నారు, నాకు చాలా బాధగా ఉంది, కానీ ధ్యానంలోకి వచ్చాక అన్ని రోగాలు తగ్గిపోతాయి అంటున్నారే, నాకు సార్ ఈ కీళ్ళవాతవా ఈ కిడ్నీ ప్రాబ్లం తగ్గిపోయి తండ్రి నా నేను ఎప్పుడూ లాగా ఉండాలి చాలు అనేసి నేను ఎప్పుడు ధ్యానం రోజు ఆరు గంటలు కూర్చొని ధ్యానం చేసుకునేదాన్ని. తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చేదాన్ని, ఆరింటి వరకు చేసుకునేదాన్ని, మళ్ళీ మూడింటికి వచ్చి సాయంత్రం ఆరింటి వరకు చేసుకునేదాన్ని. రోజు ఆరు గంటలు చేసుకునేసరికి నాకు ఆ ఎనర్జీ అసలు ఏ ప్రాబ్లం లేదన్నట్టుగా ఉంటున్నాను సార్. ఇప్పుడు కూడా డయాలసిస్కి వెళ్తున్నాను, కానీ వెళ్ళినా సరే నాకు చాలా ఎనర్జీగా ఉంటుంది. అందరూ కూడా ఈవిడ డయాలసిస్ చేసుకొని ఇలా ఉంటుందంటే చాలా ఆనందంగా, అమ్మో ఇలా ఉంటుందా ధ్యానం చేసుకు. కానీ ఒకటండి, చేపలు తినాలి మాంసం తినకూడదు అంటున్నారు. నేను చెప్తున్నానండి, మీకు ఎలా ఉందని అడగడానికి కూడా భయం వేస్తుంది మాకు, ఎందుకంటే ఏమనుకుంటామని. కానీ ఒక ప్రాబ్లం ఉన్నది అన్నగా నువ్వు లేవు, చాలా బాగుంది, నిన్ను చూస్తూ ఉంటే మాకే ఆనందంగా ఉంది అంటున్నారు. కానీ పాపకు మ్యారేజ్, నేను ధ్యానంలోకి వచ్చాక నా అనుభవాలు ఏంటంటే, నా గురువు గారు నేను ఏది అడిగితే నాకు అది జరుగుతుందండి. నేను సార్ నా పా నేను ఉండంగానే నా కూతురికి పెళ్ళి అవ్వాలి అనుకున్నానండి. అనుకోకుండా రీసెంట్గా సంబంధం వచ్చింది. అన్నయ్య గారు వాళ్ళు కూడా నించున్నారు, మా బాబాయ్ గారు, మా అన్నయ్య గారు, మా బావగారు అందరూ కూడా నా ఫ్యామిలీ మొత్తం నించున్నారు. ఆ గురువులు అందరూ కూడా నాకు ఏంటంటే సహకరించి అందరూ మనసులో కూడా నాకు ప్రేమ కలిగించి అనుకోకుండా సంబంధం వచ్చి పాపకు మూడు నెలల్లో మ్యారేజ్ అయిపోయింది.
చక్కగా మ్యారేజ్ అయిపోయింది. ఒక ఫ్లాట్ అమ్మండి, అది అవ్వదేమో అనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోమన్నా వాళ్ళు వచ్చి మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అనేసి నాకు డబ్బులు కూడా అప్పుడు అన్ అసలు అనుకోకుండా అన్నీ కుదిరిపోయి, సంబంధం కుదిరిపోయి, పాపకు మ్యారేజ్ అయిపోయి అన్నీ మూడు నెలల్లో చాలా ఆనందం వేసిందండి నాకు. ఇంకా అసలు అలా చేసుకునేక సరే గురువుగారిని కూడా ధ్యానం మర్చిపోయేదాన్ని కాదు, ధ్యానం చేసుకున్నా కొంచెం పెళ్ళిలో పడి ధ్యానం కొంచెం అశ్రద్ధ పెట్టా ఆడవాళ్ళు. సరే అయిపోయింది. అది కూడా అయిపోయాక ధ్యానంలో కూర్చున్నా. కూర్చున్నాక ఇంట్లో కూడా పిరమిట్లు ఉన్నాయి కదా అమ్మ, ఇక్కడికి రాకపోతే ఇంటిలో పిరమిట్లు ఉన్నాయి కదా అక్కడ కూర్చొని చేసుకో అమ్మా అన్నారు. కూర్చొని చేసుకుంటా ఉంటే ఒక బాబు నా వీపు వెనకాతలకు వచ్చి ఆడుకుంటున్నట్టే కనిపించింది. అప్పుడు పాప, అమ్మ నేను ప్రెగ్నెన్సీ అమ్మా అని చెప్పింది. చాలా సంతోషం అమ్మ నాకు అనేసి ఇంకా గురువు గారికి ఇంకేంటో ఇంకా ధ్యానం చేసుకోవాలి, నాకంత అసలు ధ్యానంలో కూర్చుంటే లేవాలనిపించట్లా, అంతలా నాకు ధ్యానం కుదిరేది, నాకు ఆనందం వేసేది, ఏది కావాలంటే నాకు అది వస్తుంది. ఆశ ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, అత్యాశ ఉండకూడదండి మనకి. ఆశతో మనం ప్రేమతో ధ్యానం మనం ఆనందంగా చేస్తే మనకి ఏం కావాలంటే అది ఇస్తారండి మన గురువులు, మన మాస్టర్స్. నాకైతే ఆ నమ్మకం అండి. మ్యారేజ్ అయిపోవాలి పాపకు అనుకున్నాను, మ్యారేజ్ అయింది. పాప సన్ అసలు నేను బ్రతకనే అనుకున్నాను, అలాంటిదేమో పాప నాకు వెనకాతలకు వచ్చి ధ్యానంలో ఇలా చే కనిపించడం ఏంటి నేను ధ్యానం చేసుకుంటా ఉంటే అనేసి పాప మళ్ళీ అమ్మట ఎలా చెప్తే అన్నయ్య గారికి, అన్నయ్య గారు నాకు ధ్యానంలో ఇలా కనిపించిందంటే నీకేంటమ్మా చక్కగా ఉన్నావు, నీకేమీ పర్వాలేదు బా, అయితే కృష్ణుడు పుడతాడు, కృష్ణుడిలాగే నీలం రంగులా కనిపించాడు బాబు ధ్యానంలో, కృష్ణుడు పుడతాడమ్మా నీకు మనవడు పుడతాడు అనేసి అన్నారు అన్నయ్య గారు. అలాగే పాపకి నేను ఇక్కడే మళ్ళీ ధ్యానం పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసుకుంటా ఉంటే ఒక బాబుని ఎత్తుకున్నట్టుగా నాకు కనిపించింది ధ్యానంలో. అన్నయ్య గారు ఇలాగ నాకు బాబుని ఎత్తుకున్నట్టు కనిపిస్తుందంటే మీ పాపకి బాబు పుడతాడమ్మా, అయితే నీకు అన్ని ధ్యానంలో బాగా కనిపిస్తున్నాయి అనేసి అన్నయ్య గారు చెప్పడం జరిగింది. ఏంటి నాకు అసలు చాలా బాగుంది అనేసి మా ఇంట్లో కూడా శాకాహారంగా మారాలంటే మా ఆయన నన్ను అలా చూస్తూ శాకాహారంగా మారిపోయారు. ఆయన కూడా ధ్యానం చేసుకుంటారండి అప్పుడప్పుడు, ఆయన కూడా మారారు. మా బాబు కూడా, అమ్మ నువ్వు ఇంత ఇలా అనుకున్నా కదా, ఏదో బయట ఫ్రెండ్స్తో ఉంటున్నాం కాబట్టి తింటున్నానమ్మ, కానీ నాకు తినబుద్ధి కావట్లేదు, ఏమంటు ఏమనుకుంటున్నావో నువ్వు తెలియలేదు, కానీ నాకు అసలు తింటా ఉంటే వాంతి వస్తున్నట్టుందంటే, బాబు అలాగే ఉంటుంది, శాకాహారం చాలా మంచిది, మాంసాహారం తింటే రోగాలు తప్ప ఏమీ లేదు దాంట్లో అనేసి నేను చెప్తా ఉంటే, సరే అమ్మ నేను కూడా మారుతానులే అంటున్నారు. కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే నేను డయాలసిస్ చేయించుకుంటున్నాను అంటే అసలు ధ్యానం చేసుకుంటున్నాను, నాకు ఎంత ఎనర్జీ. పనమ్మాయి వచ్చేదండి, పనమ్మాయి వస్తూ ఉంటే పాపకి స్నానం చేయించి బాబు పుట్టిన బాబుకి అసలు మా ఆయన గారు జూట్ మిల్లో రైస్ మిల్లో చేస్తారండి. ఆయన ఆయన రెండు నెలలు బయటకు వెళ్ళపోవాల్సి వచ్చింది. పాప డెలివరీ అయ్యాక బయటకు వెళ్ళారు.
ఆయన రాలా. నేను డయాలసిస్కి వెళ్ళడం, యువతల పాపను చూసుకోవడం, యువతల ధ్యానం చేసుకోవడం, పచ్చిమ కూరలండి ఇలా చేసుకుని చేసుకుంటే ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? నేను ధ్యానం చేసుకుంటున్నాను, ఎవరితో లేదు మనకి బయట మాటల్లో. వచ్చి పిరమిడ్లో కూర్చోవడం, ధ్యానం చేసుకోవడం, పాపను చూసుకోవడం, ఇంటి దగ్గర డయాలసిస్కి వెళ్ళి రావడం, అక్కడ కూడా ఒక్క డయాలసిస్ చేసుకోవడం, బుక్ చదువుకోవడం, పడుకొని నాలుగు గంటలు డయాలసిస్ జరుగుతూ ఉంటే మూడు గంటలు కూడా ధ్యానం అలాగా చేసుకుంటూ బుక్ చదువుకుంటూ ఉంటే అక్కడ వాళ్ళు ఏంటమ్మా మీరు ఒకరే అసలు వస్తున్నారు, ఒక్క ఒక్కొక్కళ్ళ దగ్గర ఇద్దరు మనుషులు ఉంటేనే కానీ డయాలసిస్ దగ్గర కుదరలేదంటే, మాకు పత్రి సార్ ఉన్నారండి నా దగ్గర, నా గురువులు మాస్టర్స్ ఉన్నారు, మీరు కూడా ధ్యానం చేసుకుని ఎలా అమ్మా ధ్యానం మాకు చెప్పండి అనేసి చాలామంది అడగడం జరిగింది. చెప్తున్నానండి. అలాగే కొంతమంది మేము చేసుకుంటాం అమ్మా అనేసి అంటున్నారు. నేను చాలామంది చెప్పడం జరుగుతుంది. హాస్పిటల్లో కూడా చాలామంది కూడా అమ్మ మేము కూడా వస్తాం అనేసి అంటున్నారు. రండి ఇలా శంకరవారి తోటలో శంకర రాంబాబు గారు పిరమిడ్ కట్టారు, దాంట్లో చాలా ఎనర్జీగా ఉంటుంది, నేను అసలు చచ్చిపోయాను అనుకున్న దాన్నే బతికాను ధ్యానం చేసుకోవడం వల్ల అనేసి చెప్పడం జరిగిందండి. మా పాపకు బాబు పుట్టాడండి. నేను ఐదు నెలలు కూడా మా ఆయన గారు లేక అక్కడ ఊరు వెళ్ళిపోయారు, రెండు నెలలు అవుతుంది. ఆయన లేకోకుండా నేను ఒక్కదాన్ని పాపను చూసుకుంటూ డయాలసిస్కి వెళ్ళొస్తూ ఈ ఈ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందండి? మనం ధ్యానం చేసుకుంటే. ఇన్ని మందులు మింగుతున్నామండి, ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నామండి? నో అండి. మనం ధ్యానం చేసుకుంటే మనకి ఎంతో శక్తి వస్తుందండి. మనం అనుకునేదంతా మన మాస్టర్సు, మన పత్రి సారు మనకి ఏం కావాలంటే అది ఇస్తారండి. దాంట్లో నాకు చాలా చాలా అసలు అనుభవం అంటే నేను ఏది వస్తుందో ఈ మంచి రోజు ఎప్పుడు వస్తుందా అనుకునేదాన్ని. మైకు పట్టుకుంటే భయం, పది మందిలో మాట్లాడాలంటే కొంచెం భయంగా ఉండేది. కానీ ఈ మంచి చెప్పాలి అందరికీ అనుకునేదాన్ని. కానీ ఆ రోజు ఈ రోజు వచ్చిందండి. చాలా చాలా thanks అండి.
Thank you thank you Lakshmi గారు.
Thank you, thanks.
మీ అనుభవాలు ఎంతోమందికి మార్గదర్శకంగా. Thank you అమ్మా. చావు అంచుల వరకు వెళ్ళి డయాలసిస్ చేసి రెండు కిడ్నీలు పాడైపోయి మరి ఎంతో అంటే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళని చూడటం, బెడ్ మీదే ఆవిడ ఉన్నప్పుడు ధ్యానం చేసుకోండమ్మా, ధ్యానం సర్వరోగ నివారణి అని పిరమిడ్లు కూడా అక్కడ పెట్టించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఆవిడలో ఎంతో మార్పు చూసాము. ఇప్పుడు అనర్గళంగా అనర్గళంగా మీ అందరికీ ఆవిడ అనుభవాన్ని పంచారు. నిజంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో కోకొల్లలుగా ఉన్నారు. రెండు కిడ్నీలు పాడైపోయిన వాళ్ళు ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం ఆనందం పొందుతున్నారు. క్యాన్సర్ నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారు. పత్రిజీ గారు ఏదైతే చెప్పారో ధ్యానం సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రదాయిని అనడానికి ఇటువంటి లక్ష్మీ గారు ఎంతోమంది ఉన్నారు మన సొసైటీలో. మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయండి, అహింసా ధర్మంలో జీవించండి, శాకాహారం తినండి, మరి ఆరోగ్యము ఆనందము. ఆవిడ అనుకున్న సంకల్పాలన్నీ వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ అవ్వటం, మరి అనుకుంది నేను ఉండంగా మ్యారేజ్ అవ్వాలని, మరి ఇప్పుడు ఎంత అనర్గళంగా ఎంత శక్తివంతంగా ఆవిడ చక్కగా అడుగు తీసి అడుగు వేయలేని ఆవిడ ఈరోజు చక్కగా మనకి ఈ పిరమిడ్కి రావడం, ఎంత చక్కగా ధ్యానం చేయటం, ఆ అనుభవాలు చెప్పడం. మరి ఇటువంటి ఎంతోమంది ఇంకా మన చుట్టూ ప్రపంచం అంతా కూడా రోగాలతో నరకం వంటి జీవితం అనుభవిస్తున్నారండి. ఎక్కడ చూసినా హాస్పిటళ్ళు, డాక్టర్లు కిటకిటలాడిపోతున్నాయి. దీనికి ప్రత్యామ్నాయం ధ్యానము, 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 శాకాహారం, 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 పిరమిడ్ శక్తి అండి. మరి రాంబాబు గారు తన స్థలంలో ఇంత అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం చేయించి ఇంతమందికి ఆరోగ్యం, ఆనందం అంది అందిపుచ్చుకోవడానికి కారకులయ్యారు. రాంబాబు గారికి శతకోటి ఆత్మాభివందనాలు. అలాగే కోటి గారు వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి చక్కగా ధ్యానం నేర్పి తెలియజేస్తూ పిరమిడ్ల నిర్మాణాలు అక్కడ వాళ్ళు పిరమిడ్లు అక్కడ వాళ్ళ ఇంట్లో పెట్టడం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకున్నారండి. అసలైన దీపావళి వెలుగులు ధ్యానము, శాకాహారము ప్రతి ఒక్కరి జీవితంలో కావాలి. అందుకే అందరూ ధ్యానం చేయాలి, శాకాహారులుగా మారాలి.